చేస్తున్నటువంటి సాయి దుర్గతేజ్ గారిని ముందుకు రిక్వెస్ట్ చేస్తూ నేను ఒకే ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నా విరూపాక్షలు సంయుక్త అందంగా కనిపించారా అనుపమ అందమైన దెయ్యంలాగా కనిపించారా ఎవరు బాగా చేశారు మాకు ఈ రెండిట్లో ఆన్సర్ కావాలి ఎవరు బాగా కనిపించారు ఎవరు బాగా చేశారు

ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా వారికి థ్యాంక్ యూ సో మచ్ మంచి సినిమాని ఆడియన్స్ ముందు తీసుకెళ్తున్నారు సో చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ నాకు ఈ స్టేజ్ మీద సక్సెస్ అంటే ద బిగ్గెస్ట్ సక్సెస్ ఇస్ అమ్మగారు మాట్లాడినప్పుడే అంటే ఆవిడ రికగ్నిషన్ వచ్చింది అని చెప్తున్నారు కదా దట్ ఈస్ ద బిగ్గెస్ట్ సక్సెస్ కౌశిక్ ఇట్స్ నాట్ సక్సెస్ మీట్ కానీ ఇది అని కాదండి ద బిగ్గెస్ట్ సక్సెస్ బిగ్గెస్ట్ బ్లెస్సింగ్ అంటే అమ్మగారి ఇచ్చింది సో బికాస్ గుడ్ అండ్ సాహుగారి సాహు గారితో నాకు చిన్న అనుబంధం అండి సాహుగారు వాళ్ళ తమ్ముడు నా క్లాస్ పెట్ అండి డిగ్రీలో వేణు అని సో ఆ బాండ్ అప్పటి నుంచి ఉంది అండ్ సాయిబాబుతో నాకు ఉన్న పరిచయం నాకు మామూలు కాదు బాంబేలో స్టార్ట్ అయింది బాంబేలో మేము ఇతర యాక్టింగ్ క్లాస్కి వెళ్ళాము టూ థౌసండ్ టెన్ టూ థౌసండ్ టెన్లో అండ్ స్పిన్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాని తర్వాత మేము ఇద్దరం కిక్ బాక్సింగ్ క్లాస్ అని జిమ్నాస్టిక్స్ అని డాన్స్ అని అసలు మామూలు ప్రాక్టీస్ కాదు అసలు ఫిల్మ్ దగ్గర మొత్తం రచ్చలు లేపి సో మా బాండింగ్ అలా ఉంది వెరీ వెరీ హ్యాపీ ఫర్ హెమ్ అండ్ అనుపమా యాక్చువల్లీ ఐడెడ్ ఆఫ్ ఫిల్మ్ ఇస్తారు అది పెద్దగా ఆడలేదు కాకపోతే ఈ సినిమా ఈ సినిమాను ఇంకా సాయిబాబుతో చేసిన ముందు సినిమా కూడా చాలా బాగా ఆడింది సో వెరీ వెరీ హ్యాపీ ఫర్ హా అండ్ ఈ సినిమా నాకు ఎలా ఉందంటే ఈ స్టేజు నా రీ లాగా ఉందండి ఎందుకంటే నా టెన్త్ క్లాస్ క్లాస్మేట్ గారు ఉన్నాడు ఇంకో పక్కనేమో ఆ పక్కనేమో ఇంకా కనిష్కర్ నా క్లాస్మేట్ సో ఇట్స్ ఆల్మోస్ట్ లైక్ రీయూనియన్ నాకైతే వెరీ వెరీ హ్యాపీ ఫర్ ఆల్ ద సక్సెస్ఫుల్ పీపుల్ హియర్ అండ్ ప్రొడక్షన్ డిజైనర్ మనీషా గారు ఇట్ వెరీ గుడ్ జాబ్ అండి అండ్ చైతన్ భరత్ భరదాజ్ గారికి హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యువర్స్ ఫ్రమ్ పిల్లరా ఆ సాంగ్ ఆర్ఎస్ హండ్రెడ్ నుంచి హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యువర్స్ ఎందుకన్నా ఎస్ఆర్ కళ్యాణ్ ఎక్క మనపం ఎవ్రీథింగ్ సారీ కొద్దిగా కంగారంది హారీమా కదా సో అండ్ ఈ స్టేజ్ మీద నాకు బాగా క్లోజ్ అయిన మా అనిల్ అన్న అన్న నేనైతే వెయిట్ చేస్తున్నా మన మన సినిమా కోసం అదే మా మావి సినిమా కోసం ఎందుకంటే అన్న టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీన్లో ఊరిని చెప్పాడు నాకు కోరిక ఏంటంటే నేను చిరంజీవి సినిమా తీయడం కోసం వచ్చే ఇండస్ట్రీకి చేస్తానని చెప్పారు టెన్ ఇయర్స్ తర్వాత హీ డ్రూంగ్ ఫిల్మ్ విత్ చిరంజీవి గారు వెరీ వెరీ హ్యాపీ అండ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ అండ్ ఎవరు మా అనుదీప్ గారి గురించి చెప్పాలంటే మా విషయం కాదండి అసలు ఎంత హ్యాపీ అయిందంటే నాకేంటి లేదు నాకు హ్యాపీనెస్ నా సక్సెస్ ఏం చెప్పంటారా ఒకటే సోఫాలో ఫో నలుగురు పట్టావండి మామూలుగా అయితే నేను ఒకటే పట్టాము కానీ నేను వశిష్ట అనుదీపు సాయిబాబు పట్టాము పా ఇది సక్సెస్ అంటే నాకైతే అండ్ అనుదీప్ గారు చాలా కామెడీ చేశారు అక్కడ కూర్చున్నప్పుడు అయితే నన్ను నవ్విచ్చేసారు బాగా గట్టిగా థ్యాంక్ యూ అనుదీప్ గారు నాకు ఆయన సినిమా గురించి ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తుంటే మా ఆలూషన్ కాదండి ఫస్ట్ ఆఫ్లో ఈ ఇది అంటారు దానితో అమ్మ సాంగ్ అంటారు దానితో అనుపమ పరమేశ్వర డ్యూల్ క్యారెక్టర్ అంటారు మా ఆలోచన కాదు థ్యాంక్ యూ అండి అండ్ ద ద బిగ్గెస్ట్ సక్సెస్ ఆఫ్ ద హోల్ ఫిల్మ్ ది సక్సెస్ మీట్లో అందరు నవ్వుకుంటున్నాం ఎక్కడా ఏమీ లేదు ఎక్కడ ఎవరి మీద ఏస్ట్ లేదు అందరూ హ్యాపీగా నవ్వుకుంటున్నాం అందరం విఆర్ ఎంజాయింగ్ దిస్ మూమెంట్ సో వెరీ హ్యాపీ ఫర్ దిస్ ఇది నేను ఒక హీరోగా కాదు నేను పక్కన వేరే వాళ్ళ గురించి కాదు ఇట్స్ అబౌట్ ద హోల్ ఇండస్ట్రీ సక్సెస్ఫుల్ సక్సెస్ అండ్ ఇది అండ్ ఇందాక ఒక ఒక ఆయన చెప్పారు మా సినిమాలు చూస్తున్నారు మా సినిమాలు చేయమని చెప్పి సాయిబాబు మా సినిమాలు కాదు విఆర్ ఇన్ ఎవల్యూషన్ ఫేజ్ అండి ఇండస్ట్రీ మొత్తం సో మంచి కథలు రావాలి మంచి కొత్త కథలు రావాలి ఆడియన్స్ని ఎక్సైట్ చేసే కథలు రావాలి అట్లా ఎక్సైట్ చేస్తే వాళ్ళు థియేటర్కి వస్తారు సో మొత్తం మన బాధ్యతది టు మేక్ షూర్ ఎవ్రీథింగ్ గోస్ ప్రాపర్లీ రైట్ అండ్ రాసేటప్పుడు కూడా జాగ్రత్తగా రాసుకోవాలి డైరెక్టర్స్ అండ్ మంచి కథలు రావాలి బయటికి అప్పుడే ఆడియన్స్ థియేటర్కి వస్తారు నిన్న ఒక సినిమాకి వెళ్దామని చెప్పి టికెట్ బుక్ చేయమని చెప్పిన ఫ్రెండ్స్కి సరే ఆ టికెట్ అరే టికెట్లు లేవురా సరే ఇంకో సినిమా బుక్ చేయరాను అరే టికెట్లు లేవురా సరే ఇంకోసమే బుక్ చేయాలి లేదు లేవు సో నాకు హ్యాపీ ఏంటంటే అందరు థియేటర్స్కి వస్తున్నారు మంచి కంటెంట్ అయితే ఉంది థియేటర్స్లో ఒక లిటిల్ హార్ట్స్ కానివ్వండి దాని తర్వాత మిరాయి కానివ్వండి దాని తర్వాత కిష్కిందపూరి కానివ్వండి మంచి కంటెంట్ ఎంకరేజ్ చేస్తున్నారు ఆడియన్స్ సో వెరీ వెరీ థ్యాంక్ఫుల్ టు ఆల్ ది ఆడియన్స్ థ్యాంక్ యూ సో మచ్ మీ బ్లెస్సింగ్స్ ఇలాగే కంటిన్యూ ఇవ్వాలంటే మేము చేస్తాం మంచి సినిమాలు చేస్తాం అండ్ ఇప్పుడు రేపు వచ్చే ఒక సినిమా ఉంది సూపర్ రాజా అని చెప్పి సూపర్ రాజా అండి నెక్స్ట్ రేపు వచ్చేది సూపర్ రాజా వచ్చేసి ఒక సింగిల్ షాట్లో తీశారు ఆ అబ్బాయి ఆ అబ్బాయి కొత్త ప్రయత్నం చేశారు చాలా కష్టపడ్డాడు సో ప్లీజ్ ఎంకరేజ్ ద న్యూ టాలెంట్ అండ్ మేము కష్టపడతాం మేము మంచి సినిమాలు తీయడం మేము ముందుకు వస్తామండి అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ ఫర్ దిస్ ఆపర్చునిటీ సహకారు థ్యాంక్ యూ అండి అండ్ కౌశిక్ కంగ్రాట్స్ అగైన్ సాయిబాబు వెరీ వెరీ హ్యాపీ ఫర్ యూ అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండి డైరెక్టర్ కేవి అనుదీప్ గారు ఇప్పుడు మాటలు విందాము ఇంతమంది డైరెక్టర్లు ఇన్పుట్ తీసుకుంటున్నారు స్పీచ్కి ఏం జరిగింది అనిల్ గారు ఏం చెప్పారు చెవిలో మాకు చెప్పాలి ఇప్పుడు అనిల్ గారు చెవిలో ఏం చెప్పారు మేం నమ్మం మేము చెప్పాలి ఇప్పుడు సినిమాలో మదర్ క్యారెక్టర్ ఎవరు చేశారు చూసినా విశ్రవుడికి వేదవతికి ఎన్ని లవ్ సీన్స్ ఉన్నాయి చెప్పాలి సార్ ఆన్సర్ మైక్ లో చెప్పండి సార్ మీరు సినిమా కదా కౌశిక్ గారు ముందు అందరికి నమస్కారం అండి నేనైతే హెల్ప్ చేయను ఆన్సర్లు మీరే చెప్పాలి ఆన్సర్ కదా నీకు కంగ్రాట్స్ నేను నిన్న నేను చూసినండి సినిమా డెఫినెట్గా మీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో లో బిగ్గెస్ట్ స్కామ్ ఇది లేదు లేదు డెఫినెట్గా థియేటర్ చూడాల్సిన సినిమా అండి డెఫినెట్గా మీరు థియేటర్ సీరియస్గానే సో మీరు అందరూ ఇది థియేటర్లో మిస్ మిస్ కాకుండా అందరూ థియేటర్లో చూడండి ఎంజాయ్ చేయండి సాయి గారికి కంగ్రాట్స్ ముందు షైన్ సాహు గారు ఇట్లా ఇట్లాంటి సినిమాలు ఇంకా మరిన్ని చేయాలని కౌశిక్ గుడ్కి కూడా ఇట్లాంటి ఇంకా మరిన్ని సినిమా రావాలని కోరుకుంటూ యా థ్యాంక్ యూ అనుపమ గురించి ఏం చెప్పారా అడిగారు కూడా నా రాలేదు అనుపమ గారు తలుచుకున్నారంట అదే అమ్మ సాంగ్ చాలా బాగుందని చెప్తున్నారు సాయితారం తేజ్ గారు దీంట్లో అనుపమ అదే అనుపమ గారి పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుందండి చూసి నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు అనిల్ గారు చైన్ల అనిల్ గారు మాట్లాడాల్సింది లేదండి మేము ఇస్తాం మైకులు మీరు మా యాంకరింగ్ కూడా చేసేస్తారా ఓకే సో థ్యాంక్ యూ సో మచ్ అనుదీప్ గారు సో